ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ కాలంలో చాలా మందికి గుండెకి సంబంధించిన రుగ్మతలు కానీ లేదంటే హార్ట్ అటాక్స్ రావడం కానీ చాలా జరుగుతున్నాయి. ఈ వయసుతో సంబంధం లేకుండా చాలా మంది ఎన్నో రోగాలను బారిన పడుతున్నారు. అంటే ముఖ్యంగా గుండెకి సంబంధించి మరి గుండె పదిలంగా ఉండాలంటే మనం వేటి తీసుకుంటే పదిలంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన శరీరంలోని అవయవాల్లో గుండె చాలా ముఖ్యమైనది. ఇది మన శరీరంలో అన్ని అవయవాలకు రక్తాన్ని సరఫరా చేస్తుంది. అందువల్ల అవయవాలు సరిగ్గా పనిచేస్తాయి. ప్రస్తుతం జీవనశైలిలో అనేక మార్పులు సంభవించడంతో పాటు ఇతర కారణాల వల్ల మనకు గుండె జబ్బులు కూడా వస్తున్నాయి. గుండె సంబంధిత వ్యాధులతో అనేక మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అయితే గుండె జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే మన జీవన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంతో పాటు సరైన పౌష్టిక ఆహారం తీసుకోవాలి. గుండె ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవడం కోసం మనం నిత్యం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయాన్నే అల్పాహారంలో ఓట్ మీల్ తినాలి. ఓట్స్లోని ఫైబర్ కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. ఫలితంగా గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. ఇక చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. వారంలో కనీసం 2 లేదా 3 సార్లు చేపలను తినడం వల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. ఇక డార్క్ చాక్లెట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తం గడ్డకట్టకుండా చూస్తాయి. వీటిని తినడం వల్ల గుండె ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు, హార్ట్ అటాక్లు రాకుండా ఉంటాయి. ఇక వాల్నట్స్లో ఉండే మోనో సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్లు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. అందుకే వీటిని నిత్యం తినాలి. రక్తనాళాల్లో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతే దానివల్ల హార్ట్ అటాక్లు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి గుండె కోసం ఈ ఆహార పదార్థాలు ట్రై చేయండి. మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.